కాబోయే జిల్లా మంత్రులు బూర్జ మండలం ఆయకట్టుకు రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి ఆలోచించి ఆదుకోవాలి. శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బూర్జ మండలం ఓనిగడ్డ ఆయకట్టు సుమారు 8,500 ఎకరాలు మరియు నాగావళి నదిపై ఉన్న ఓపెన్ హెడ్ ఛానల్ ఆయకట్టు 8,000. రానున్న కాలంలో తగినంత నీరు లేక వర్షాధారంపై సాగు జరుగుతుంది అని రైతులు తీవ్ర ఆందోళనలో ఉన్నారు. దీనిపై ఆయకట్టు వనరులను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు బుడితి అప్పలనాయుడుతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇలాంటి ఎదురయ్యే పరిస్థితులను అంచనా వేసి బ్రిటిష్ వారి కాలం నుంచి జిల్లాలో ఉన్న ప్రతి సెంటుకు సాగునివ్వడానికి వంశధార నదిలో ఉన్న నీటిని వినియోగించుకోవడానికి ఆనాటి సాగునీటిని నిపుణులు సిఆర్ఎం పట్నాయక్ వంశధార నాగవళి నదులు అనుసంధానం డిజైన్ చేసి బూర్జియా మండలంపై సాగునీటి వనరులకు స్థిరీకరించడానికి కావలసిన కృషి చేశారు. దీనిపై శాశ్వత పరిష్కారం చూపాల్సిందిగా కాబోయే జిల్లా మంత్రులకు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం మరియు సిపిఐ పార్టీ జిల్లా సమితి విజ్ఞప్తి చేస్తుందని సందర్భంగా వారు
కొత్తగా ఏర్పడబోయే తెలుగుదేశం ప్రభుత్వం భవిష్యత్తులో సాగునీటి ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో అనేక సాగునీటి ప్రాజెక్టులు ఇప్పుడు కూడా పూర్తి కాక పెండింగ్ లో ఉన్నందువల్ల రైతాంగం అనేక ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి జిల్లా ప్రజానీకానికి కానీ కొత్తగా వచ్చే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ తెలుసు. ప్రస్తుతం ఏదైతే నారాయణపురం ఆనకట్ట మీద కొత్తగా నిర్మాణం జరుపుతున్నారో 2019లో, దానికి సంబంధించి సిఆర్ పట్నాయక్ గారు ఇచ్చినటువంటి ప్రణాళిక ప్రకారము దానికి విరుద్ధంగా దగ్గర నుంచే శ్రీరాంపురం నారాయణపురానికి నీరు మళ్లించాలనేటువంటిది అది అసందర్భము. దాని వలన 7-8 గ్రామాల రైతాంగం పొలాలు ముంపునకు గురవుతున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా ఏదైతే పట్నాయక్ గారు రూపొందించినటువంటి ప్రణాళిక ప్రకారము తిరుమండలం నుంచి పాలకొండ మండలం అంటే ఓనిగడ్డకు ఒక టీఎంసీ నీరు తరలించినందువలన ఈ ఓనిగడ్డ ఇప్పటికే 6-7 వేల ఎకరాలు ఇక నీరు అందిస్తున్నది. అది 20,000కు పెరిగే అవకాశం ఉంది. దీనికి స్థిరీకరించవచ్చు. అలాగే నారాయణపురాన్ని 40,000 దాన్ని కూడా స్థిరీకరించవచ్చు. దీని ద్వారా నారాయణపురానికి నీటిని మళ్లించడం ద్వారా ముంపు ప్రాంతాలను అరికట్టవచ్చు. ఒక్క సెంటు కూడా ముంపుకు గురయ్యే ప్రమాదం లేదు. కాబట్టి ఏదైతే గతంలో ఉన్నటువంటి ప్రతిపాదించినటువంటి పట్నాయక్ గారు ప్రతిపాదించిన ప్రణాళికనే మరి ఇప్పుడు అమలు చేసి ముంపు ప్రాంతాలని తగ్గించాల్సిన అవసరం ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రణాళికని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని ఏదైతే హిరమండలం నుంచి ఓనిగడ్డకి నీరు తరలించడం ద్వారా, వంశధార నీరు తరలించడం ద్వారా రైతాంగానికి ఎక్కువ ప్రయోజనం ఉంది. కాబట్టి ఆ పద్ధతుల్లో ప్రభుత్వం దృష్టి పెట్టి పనులు ప్రారంభించాలని రాష్ట్ర